హాయ్ ఫ్రెండ్స్, వరి నాట్లు వచ్చేసాయి ఈ సంవత్సరం. ఈ వరి నాట్లు వేసే ముందు అసలు ఏం చేస్తారు పొలంలో? ఎండాకాలం అంతా ఎండిపోయి బీట్లు కొట్టి ఉన్న ఆ నేలని బాగా తడిపి దుక్కి దున్ని, తడపరు ముందు దుక్కి దున్ని తరువాత తడుపుకొని ఈ విధంగా నీళ్ళతో బాగా నింపేసేసి దమ్ము చేసే బండితో ఈ విధంగా నేలనంతా మెత్తగా ఏ విధంగా చేసేయాలన్నమాట. చూసారా ఎంత బురద బురదగా మెత్తగా అయిపోతుందో. దీంట్లో వరి నారు పోసుకొని ఉంచుకుంటారు. ఆ వరి నారు ఈ రైనీ సీజన్లో పెరుగుతుంది. ఆ పెరిగిన వరి నారుని ఈ దమ్మంతా కంప్లీట్గా అయిపోయినాక చూసారా, దమ్ము చేసే వెహికల్ ఇది. ఈ దమ్ము చేసే బండితో బాగా ఈ వరి నారు అంతటిని పీకి చూడండి వరి నారు ఎలా ఉందో పచ్చగా ఒత్తుగా. ఈ ఒత్తుగా ఉన్న వరి నారుని పీకి వరుస క్రమంలో చక్కగా వరి నాటు నాటుకోవాలన్నమాట. చూడండి పొలాలంతా నీరు నిండి వరి నారు రెడీ అయింది. ఇంకా వీటిని వరుస క్రమంలో నాటుకోవాలి. నాటుకున్నాక ఎదుగుదలను బట్టి ఎరువులు మందులు అంత అయినాక చూసుకుంటూ కలుపు రాకుండా చూసుకోవాలి. కలుపు తీసుకుంటూ ఉండాలి, పురుగులు పడుతున్నాయేమో చూసుకుంటూ ఉండాలి. ఈ విధంగా ప్రకృతి మనిషి కష్టం అన్నీ కలిసి మనం తినే రైస్ అనేది ఉత్పత్తి అవుతుంది అన్నమాట. ప్రకృతి కూడా సహకరించాలి రైతుకి. ఏ తుఫాన్లు వరదలు రాకుండా ఉంటే రైతు సంతోషంగా పండించుకుంటాడు.